Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒకరోజు ఒక ఇంట్లో వంటగదిలో అన్ని కూరగాయలు ఒక చోట చేరాయి. ఆకుకూరలు, వంకాయలు, టమాటాలు, క్యారెట్లు అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే టమాటా గర్వంగా ముందుకొచ్చి ఇలా చెప్పింది, నా రసం లేకుండా ఎవరూ కూర వండలేరు, నేనే రుచికి రాజుని. అప్పుడు వెంటనే వంకాయ పరుగు పరుగున ముందుకొచ్చి ఇలా అంది, అయ్యో నువ్వు మాత్రమేనా? నేను లేకుండా ఏ వంటకం పూర్తి కాదు. అందుకే నన్ను వంటల రాణి అని ముద్దుగా పిలుస్తారు. ఇలా వంకాయతో ఆగలేదు. ఒక్కో కూరగాయ ఒక్కో మాట చెబుతూ తామే ముఖ్యమని గొప్పలు చెప్పుకుంటూ పోయాయి. అలా అనుకోవడంతో పోకుండా వీటి మధ్య పెద్ద రచ్చే జరిగింది. అప్పుడు పక్కనే నిలబడి ఉన్న ఉప్పు చిరునవ్వు చిందించి ఇలా అంది, మీ అందరూ గొప్పవారే, కానీ నన్ను ఒక్కసారి మర్చిపోతే వంట ఎవ్వరూ తినరు, అసలు రుచే ఉండదు. ఉప్పు అలా అనడంతో కూరగాయలన్నీ సైలెంట్ అయిపోయాయి. ఆ రోజు నుంచి కూరగాయలన్నీ గ్రహించాయి, ప్రతి ఒక్కరికి ఒక ప్రాధాన్యం ఉంది, ఎవరు చిన్నవారు ఎవరు పెద్దవారనే తేడా లేదు అని. ఒక దట్టమైన అడవిలో సింహం రాజుగా పరిపాలిస్తూ ఉండేది. అడవిలో జంతువులన్నింటినీ చాలా జాగ్రత్తగా చూసుకునేది సింహం. సింహానికి మంత్రిగా ఒక జిత్తులు మారి నక్క ఉండేది. సింహానికి తెలియకుండా నక్క అడవిలో చిన్న చిన్న జంతువుల్ని తినేస్తూ ఉండేది. అదే అడవిలో ఒక పులి ఉండేది. సింహాన్ని ఓడించి అడవికి రాజు కావాలనుకునేది పులి. పులి నక్క ప్రాణ స్నేహితులు. సింహాన్ని ఓడించాలని పులి నక్క ఎన్నో పన్నాగాలు పన్నాయి. పులి రాజుగా ఉంటే అడవిలోని జంతువులను చాలా సులభంగా చంపి తినవచ్చని అనుకునేది నక్క. అందుకని నక్క సింహం పక్కనే ఉంటూ సింహాన్ని చంపడానికి ఎన్నో పన్నాగాలు పన్నింది నక్క. ఇలా చాలా రోజులు గడిచాయి. ఒకరోజు పులికి జీబ్రాకి మధ్య పెద్ద గొడవ జరిగింది. అటుగా వెళ్తున్న సింహం వారిద్దరిని చూసి ఎందుకలా గొడవాడుకుంటున్నారని మందలించి పంపించి వేసింది. దాంతో సింహం మీద మరింత కోపం పెంచుకుంది పులి. పులి నక్క సింహాన్ని ఎలా చంపాలా అని ఆలోచించాయి. ఒకరోజు అడవిలో సింహం నక్క వెళ్తూ ఉండగా సింహానికి బాగా దాహం వేసింది. అవి రెండు కలిసి బావి దగ్గరకు వెళ్ళాయి. సింహం బావిలోకి తొంగి నీళ్లు తాగుతుంది. నక్క వెంటనే సింహాన్ని బావిలోకి తోసేసింది. సింహం బావిలో నుంచి రావడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించింది. సింహం బావిలో పడ్డ విషయం వెళ్ళి పులికి చెప్పింది నక్క. ఆ మాట విన్న పులి చాలా సంతోషించి అడవిలో జంతువులన్నింటి దగ్గరకు వెళ్ళి బావిలో పడి మన రాజైన సింహం చనిపోయిందని చెప్పింది పులి. మీ అందరికంటే బలమైన దానిని నేనే.
అందుకని ఈ అడవికి రాజుగా నేనే ఉంటానని పులి ముందుకు వచ్చింది. ఆ మాట వినగానే అడవిలో జంతువులన్నీ భయపడిపోయాయి. అప్పుడే సడన్ గా సింహం అక్కడికి వచ్చింది. సింహాన్ని చూసిన నక్క భయంతో వణికిపోయింది. నన్నెందుకు మోసం చేసి బావిలో తోసేశావో ఇప్పుడు అర్థమైంది అంది సింహం. సింహానికి నమ్మక ద్రోహం చేసిందని నక్క అడవిలో జంతువులన్నింటికీ తెలిసిపోయింది. సింహం బావిలో నుంచి బయటికి రావడానికి సహాయపడిన జీబ్రాకి కృతజ్ఞతలు చెప్పింది సింహం. మోసం చేసిన నక్కను మంత్రి పదవి నుంచి తొలగించింది. సహాయం చేసిన జీబ్రాను మంత్రిగా నియమించుకుంది సింహం. ఆ మాట విన్న అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి.